హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మీకు నాకు తెలుసున్న డాక్టర్ గారండి, ఆర్ఎంపీ డాక్టర్, నాకు తమ్ముడు అవుతాడనమాట. తను చెప్పాడు. ఇది చూసారు కదా, ఈ పొడవు పూలు ఉండి ముళ్ళకాయలు ఉంటాయి కదా, అదనమాట. దీంతో నడుము సలుపుకండి ఒక చిట్కా ఉందట, అది చెప్పాడు తను. దాన్ని తయారు చేద్దామని తెచ్చాను అనమాట. ఇది ఎలా తయారు చేయాలి, ఎలా వాడాలి, ఏంటన్నది మీకు చూపిస్తానండి, చూడండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
ఇది ఉమ్మెత్తి పూలు అంటారు కదండి, ముళ్ళుకాయలు కాస్తుంది, పొడవుగా పూలు ఉంటాయండి, శివుడికి ఇష్టం అని పెడతాం కదా. ఈ ఆకులన్నీ చూసారా తెంపి, చాలా మంది ఇది అంటే విషం అని కూడా అంటారండి కొంతమంది. చాలా జాగ్రత్త అండి తయారు చేసుకుంటప్పుడు అదిని చూసుకుని బాగా సిమ్ములో పెట్టి మాత్రం కలపాలండి. రుబ్బేటప్పుడు మిక్సీ ఆడేటప్పుడు మాత్రం నీళ్లు ముందైతే వేయకూడదండి, ముందు మామూలుగా ఆడాలి, తర్వాత నీళ్లు చల్లుకుంటూ ఆడాలండి. చల్లుకుంటూ ఆడి పొయ్యి మీద పెట్టి శుభ్రం పాకం, బెల్లం పాకం పెట్టాను కదండి, నెమ్మదిగా తీసి అలా కలుపుతా కొంచెం, అంటే మనం కలుపుతుండగానే కొంచెం రంగు మారాలన్నమాట అండి, కొంచెం బ్లాక్ కలర్లో వస్తుంది అనమాట. అలా వచ్చేటట్టు చేయాలండి. ఇది నడానికి పట్టు వేసేసి చూడండి, చిన్న చిన్న ముక్కలు కోస్తానండి, శుభ్రం కడిగేసి దులిపేసి మిక్సీ కొన్ని నీళ్ళు చల్లకుండా చేసుకున్నానండి. పాకం బెల్లం పెట్టేసి అది పాకం మరుగుతుండగా ఇది వేసి అలా కలుపుతూ ఉన్నానండి. ఇది ఏం చేయాలంటే ముద్ద చేసుకుని అలా ఒక 3 రోజులండి, మోకాళ్ళు సలుపులు ఉన్న కీళ్ళ నొప్పుల దగ్గర కూడా పట్టులా వేసుకోవచ్చు అనమాట. చాలా బాగా పనిచేస్తుందండి, ఒకసారి చూడండి. నడానికి వేసాను నేను, నడానికి వేసి చూపిస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగా పనిచేస్తుందండి. వేడి చేసుకుని గోరువెచ్చ చేసుకుని వేయాలండి, ఎక్కడ వేసినా సరే ముందు గోరువెచ్చగా చేసుకుని ఉంచుకుని గోరువెచ్చ దాన్ని వేస్తే పట్టేస్తే చాలా బాగా పనిచేస్తుందండి. నడుము సలుపులకి, కాళ్ళకి, కాళ్ళు మోకాళ్ళ నొప్పులకి, చేతుల నొప్పులకి అన్నిటికి కూడా 3 రోజులు. దీంట్లోనే మళ్ళీ ఒక ఆయిల్ ఉందండి, ఒక ఆయిల్తోని అది కూడా తయారు చేసి చూపిస్తాను మీకు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.